శ్రీనివాస్ ఎందుకు ఏడబోయిండు? ఎక్కడ ఎక్కడ రాజరికం ఇవన్నీ? యోని పూజలు అన్నాడే, యోని పూజలకు లక్షలు వస్తాయని ఆయన స్త్రీలాగా మారిండు. ఇది ధర్మం, అది కాదని చెప్పమని చెప్పండి, నా మీసం మీ ముందు కోసేస్తా. శ్రీనివాసు యోని పూజలు అంటే స్త్రీలే చెయ్యాలి అని ఒక పూజకి పది లక్షలు ఇరవై లక్షలు తీసుకోవచ్చు అని చెప్పి ఆయన మారాడు.
అసలు ఆ పూజలు ఎందుకు చేశారు స్వామి?
ఆ యోని పూజలు అనేది ఏంటంటే అమ్మ మన శాసనంలో అసలు ఈ పూజ ప్రత్యేకత ఏంటంటే, పిల్లలు పుట్టకపోతే గర్భానికి సంబంధించిన కొన్ని రక్తస్రావమైన నొప్పుల్లో ఉన్న ఆడపిల్లలే కొంతమందికి ఉంటాయి. కొంతమందికి నెలసరి రెండు సార్లు మూడు సార్లు నెలలో వస్తే, కొంతమందికి కొద్దిగా బరువు లేపితే వచ్చేస్తుంది. కొంతమంది శారీరకంగా కలిసినాక కూడా రెండు మూడు రోజులు ఈ బ్లీడింగ్ అయిపోయి ఇంటర్నల్గా వల్ల కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం, మళ్ళీ తర్వాత శారీరకంగా కలిసినాక కొన్ని పింపుల్స్ వస్తాయి కొంతమందికి, అంటే అది లివర్ ఎఫెక్ట్ మీద పడి. ముఖ్యంగా పిల్లలు కాకుండా ఉన్న సందర్భాలలో కామాఖ్యాదేవిని ఆశ్రయించేవాళ్ళు. ఎందుకంటే అమ్మవారి యొక్క శిల్పం నుంచి ఋతుచక్రం జరుగుతుంది అక్కడ, అది తెలిసిందే మనకి. ఇది పిల్లలు పుట్టడానికి ఎందుకు పోతున్నారు అని అంటే అమ్మ అక్కడ అండాలని విడుదల చేస్తుంది. అంటే లోక సమస్త సుఖినో భవంతు అన్న పార్వతీమాత నా దగ్గరికి వచ్చిన వాళ్ళని బిడ్డలని ఇస్తా. ఎందుకంటే ఆమె కూడా స్త్రీతత్వంతో ఉంటుంది ఆ సమయంలో. కాబట్టి ఆ రక్తస్రావం జరిగిన తర్వాత ఆ క్లాత్ అక్కడ పెట్టిన ఎర్ర తెల్ల క్లాత్ పెడతారు ఆ మూడు రోజుల నుంచి ఐదు రోజులు. ఆ క్లాత్ అక్కడ చిన్న గుండంలా ఉంటుంది నీళ్ళది, అందులో ఇలా ముంచి దాన్ని ఆరేసి పెట్టి పెడతారనమాట అమ్మవారిది. దాన్ని కట్ చేసేసి ఈ స్త్రీలకు ఇస్తారు, ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇస్తారు. కొన్ని పూజలు అంటే అక్కడ స్త్రీలే చేస్తారనమాట. వాళ్ళని ఒక దగ్గర కూర్చోపెట్టి కొన్ని మర్యాదపూర్వకంగా విషయాలు చేసి వారికి సంబంధించిన విషయ వివరణలు, గర్భానికి సంబంధించిన గర్భాన్ని పట్టుకుంటారు, యోనిని తగులుతారనమాట. చేసిన స్త్రీలే తగులుతారు, పురుషుడు లేదు ఇక్కడ. అలా చేసినప్పుడు కొన్ని మంత్ర ఉచ్చారణలు అవన్నీ చేసి అమ్మవారికి అక్కడ అక్కడే చేయాలి, గౌహాటీలోనే అది, ఎక్కడ పడితే అక్కడ చేయడానికి రాదు. ఎందుకంటే అలాంటి విగ్రహం ఎక్కడ లేదు. ఇంకోటి అక్కడ అది కూడా ఉంది మళ్ళీ, అమ్మవారికి రక్తస్రావం కాకపోతే అన్ని ఊర్లలో ఉండేది మళ్ళీ విగ్రహాలు. అమ్మవారి విగ్రహం రక్తస్రావం అయ్యి ఏకైక విగ్రహం భూమండలంలో ఆవిడే, అందుకనే అక్కడే ఉంది. ఇంతవరకు ఎవరు కట్టలేకపోయారు దాన్ని. అలా వచ్చిన తరుణంతో ఇచ్చిన ఆ క్లాతు ఈ స్త్రీకి నడుముకి కానీ ఈ మెడలో కానీ తాయెత్తేసేవారు. అమ్మవారి కటాక్షం ఉండేది. ఖచ్చితంగా పిల్లలు పుట్టడము, ఆ రక్తస్రావం లాంటివన్నీ తగ్గించడాలు చేసేసి తర్వాత ఆ చిన్న క్లాత్ని ఈ గుమ్మం దగ్గర పెట్టేవాళ్ళు. ఎందుకంటే ఒక రక్షలాగా పార్వతీమాతే సాక్షాత్తు ఇంట్లోకి వచ్చిందనే చెప్తారు. ఇప్పుడు యోని పూజలు అనేది నలభై నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి అర్హత లేదు చేసుకునేది. ఇది ఓన్లీ పిల్లల గురించి మాత్రమే. గర్భస్థ సమస్యలు, ముఖ్యంగా ఈ పిండానికి సంబంధించి లోపల అండాలకు సంబంధించిన సమస్యలతో ఉన్న రక్తస్రావానికి సంబంధించిన వాళ్ళు, అందులో నొప్పి ఎక్కువ ఉన్న వాళ్ళు, నరాల బలహీనత ఉన్న వాళ్ళని కాపాడుకోవడానికి ఒకప్పుడు మార్గం. మళ్ళీ ఇక్కడ విషయం ఇంకోటి ఏంటంటే డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు కూడా ఉండేవాళ్ళు, తాతమ్మలు ముత్తమ్మలని అమ్మమ్మలు నానమ్మలు కదా, వీళ్ళే పోయేవాళ్ళు.
మొదట ఫస్ట్ వీళ్ళే పోయే తెచ్చేవాళ్ళు ఆ వస్తువులు. రాను రానుగా ఫెసిలిటీస్ పెరగడం చేత మనం పోయి రావాల్సి వస్తుంది. ఈ వివరంగా ఉన్న దాంట్లో ఈరోజు పూజలు ఎలా చేసుకొస్తున్నారు? ఉన్నాయంటే యోని పూజలు అంటుండే ఆయన గారు ఒక ఆయన మహానుభావుడు. ఏడున్నది శాస్త్రం, ఏడున్నది ధర్మం, ఏ విధంగా రాసి ఉంది చెప్పాల్సిన అవసరం లేదా? ఉన్నాయి, ఎవడొద్దన్నాడు, లేవని ఎవడన్నాడు ఇక్కడ? కానీ దాని శాస్త్రీయత చెప్పాల్సిన అవసరం లేదా? ఉన్నాయి అనగానే ఏది పడుతుందమ్మా? బాగా గమనించాలి. అలా చేయడం అనేది స్త్రీలకు ఏమైందంటే అందరూ చెప్పుకోరు బయటికి వచ్చి. అంటే ఒక సమస్య నాకు ఇలా ఉంది, ఒక సమస్యతో ఇలా బాధపడుతున్నా అని భర్తలకి కూడా చెప్పుకోకపోవచ్చు ఈ రోజుల్లో స్త్రీలు. అంటే కొంచెం హెజిటేషన్ ఒకటి ఫీల్ అవుతారు. మళ్ళీ ఇంకోటి, బాగా స్త్రీలు బయట చెప్పుకోవడానికి పోవడానికి కారణం ఏంటంటే వెరీ సింపుల్గా నువ్వు అన్హెల్దీ పర్సనాలిటీ అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చేస్తారు. అత్తమామలే కానీ ఈయన గారే కానీ ఇలా డిక్లరేషన్ ఇవ్వడం చేత ఆడపిల్లలు కూడా కొన్ని గోప్యంగా ఉంటారు. కాబట్టి ఇవంతా పెద్ద మనుషుల సమక్షంలో జరిగేటి అమ్మ. ఒకప్పుడు నువ్వు బాగా గమనించు తల్లి, అత్తామామలు ఇద్దరు, అమ్మా నాన్నలు ఎంత బలంగా కూర్చునే వాళ్ళు, వాళ్ళు మందు తాగడానికో లేకపోతే తినడానికో అసలు వాళ్ళకి అత్తమామల్ల కనబడేరు వాళ్ళు అసలు డిఫరెన్షన్స్ ఉండేటియా? Not at all కదా. ఇప్పుడు చూసారా, పిలిచేదాకా లోపలికి రారు, చేతుల్లో నీళ్ళు ఇచ్చేదాకా కడుక్కోరు, అన్నం పెట్టి నోట్లో పెట్టేదాకా మింగరు. ఇన్ని మర్యాదలతోని మరి రిలేషన్షిప్స్ ఉంటాయమ్మా. ఒకప్పుడు అందరిలో కలిసి ఉండేటి, అందరు అలాగే ఉండేటోళ్ళు. ఇప్పుడు ఎవరికి వారే యమునా తీరే అయిపోయేసరికి సీన్ గాడు మొదలుపెట్టిండట. కానీ శ్రీనివాస్ కొంచెం ఆలోచించుకోవాలి, అలా లేవు. శాస్త్రం చాలా గొప్పది. ఇప్పుడు మనం ఇంత వివరంగా మాట్లాడినాం కదా టాపిక్, ఇంత వివరణ అనేది శ్రీనివాస్కి చెప్పేవాళ్ళు లేరు. ఎందుకు అడగండి, డబ్బులు ఉన్నాయి, ఏడబోతే ఏడబోతే రూపం ఉన్నది, డబ్బులు ఇచ్చేశారు కదా. శ్రీనివాస్కి అందరూ వెన్నుపోట్లు పొడిచేశారు. ఇప్పుడు ఈయన దగ్గర డబ్బులు ఉన్నాయంటే ఈయన ఏం చేయండి అయితే డబ్బులు ఇయ్యడుగా, డబ్బులు ఇస్తారు. ఈయనకి ఏంటంటే ఉట్టి బురిడిగాడు కాబట్టి ఇక నిన్ను అది ఇది అది ఇది అని చెప్పేస్తే అవతల వ్యక్తికి సహాయం కూడా ఈయన చాలా చేసి ఉండవచ్చును. ఇవన్నీ బయటికి వస్తాయి తర్వాత. ఇప్పుడు శ్రీనివాస్ని నెగిటివ్ అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఆయన వల్ల బాగుపడ్డ వాళ్ళు కూడా ఉండవచ్చుగా, పాజిటివ్ ఉండొచ్చు కదా. మరి ఆ మూర్ఖుడిని చెప్పేది అదే, మరి నువ్వు వచ్చి నువ్వు చేసిన గొప్ప పనులు చెప్పు అంటున్నా నేను. అవి చెప్తే మనందరం కూడా కరెక్టే. ఈ ఆడపిల్లల విషయంలోనే నెగిటివ్ అయ్యావుగా, మిగతా ఎక్కడ నువ్వు నెగిటివ్ కాలేదు. నువ్వు నాగోరా అన్నారు, నిన్ను సాధు అన్నారు, చితాభస్మం రాసుకున్నావు కదా. ఈయన నెగిటివ్ అని ఎట్లా మొదలయ్యింది చూడండి. ఆ రాజేష్ నాథ్ గారిని తిడతాడు, ఇక్కడ వచ్చేసి వేరే వాళ్ళని తిడతాడు, అక్కడ స్త్రీలను తక్కువ అంచనా, ఇన్ని వేసేసి నువ్వు ఈరోజు నవ్వుల పాలైనవు. ఇలాంటి నవ్వుల పాలు కాకుండా ఉండాలి అంటే ఇంకా ఎప్పుడైనా తగ్గాలైనా.
లాస్ట్ క్వశ్చన్ స్వామి, ఏంటి అంటే ఇప్పుడు మన ఈ జనరేషన్లో ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరికీ ఒక మెసేజ్ ఏమి ఇస్తారు మీరు? మీ నుండి ఒక మెసేజ్.
అంటే విషయం ఏంటంటే తల్లిదండ్రులు అందరూ చేయాల్సిన విషయం ఏంటంటే అమ్మా, తెలిసిన వ్యక్తులు తెలిసిన వ్యక్తుల ద్వారా మాత్రం వస్తేనే విలువ. థర్డ్ పర్సన్ అన్నోన్గా రానియకూడదు. ఇంకోటి, ఏ గురు సాధువు కూడా అమ్మ ఇంట్లోకి వచ్చే అనుమతి గురువులు మాట్లాడే పద్ధతి మీదనే ఆలోచన ఉంటుందమ్మా. ఇంకోటి, ప్రతి తల్లిదండ్రులు కూడా, ప్రతి స్త్రీలు, ప్రతి పురుషులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన మొహం చూసి మాట్లాడే వాడితోనే మాట్లాడాలి. ముఖ్యంగా గురువులు, సాధువులు వీళ్ళందరూ కొంతమంది కొంతమంది ఉంటారు, కొంతమంది బాగానే ఉంటారు. ఇప్పుడు కొంతమంది చూడండి, ఒక స్త్రీ మాట్లాడుతూ ఉంటే శరీరం అంతా గమనిస్తుంటారు ఒకళ్ళు. ఆమె ఒకరి దగ్గర మాట్లాడుతుంటే ఈయన ఇంకో దగ్గర గమనిస్తుంటాడుగా. ఇలాంటి వాళ్ళు ఫేర్ మనుషులు కాదు. ఇవి కనిపెట్టాలి, చాలా ముఖ్యం. ఇప్పుడు పేరు పెట్టి సంబోధించే మనుషులు కొంతమంది ఉంటారు. సస్పెక్టెడ్ పర్సనాలిటీస్ అని అర్థం చేసుకోవాలి మనం. ఇప్పుడు అమ్మ అని సంబోధించడమే గురుతత్వం, సాధకుల లక్ష్యం. ఇలా కాదమ్మా, అలా కాదు తల్లి, ఇలా ఉంటుంది విషయ వివరణలు, మనం ఇలా చేయొచ్చు అని చెప్పినప్పుడు మనం అందులో నిజాయితీ గమనించగలగాలి. ఇప్పుడు పేరు ఏదో ఉండి ఆ పేరు చెప్పి పదే పదే మాట్లాడి ఎక్కడ కూడా నీకు విలువ లేకుండా నువ్వు అవసరానికి వచ్చావు అని అన్నట్టుగా ఉంటే నీ అవసరం బలహీనత. కొందరు మహానుభావులు ఉన్నారు గురువులు. ఇప్పుడు నెక్స్ట్ మనం వేయబోయేది నెక్స్ట్ స్టెప్ అదే. ఆయన గారు ఏం చెప్తారంట, పదిహేను ఇరవై లక్షలు ఛార్జ్ చేస్తాడు, ఐదు నుంచి పదిహేను లక్షలు ఎంతో ఛార్జ్ చేస్తాడు. పూజ ఫలించాలి అని అన్న విషయం భయం పెట్టేసేసి శారీరకముగా కలిసి మనం ఐకమైతేనే ఆ పూజ ఫలిస్తుంది అని కూడా చెప్తారు. అది ఉంటుందా అలా పూజ? అది ఉందా శాసనాల్లో? బాగా గమనించాలి.
అసలు
ఆ పూజ అనేది భయ భయంకరంగా, మాటనే భయంకరంగా ఉంది కదా. అలా మోసపోయేట వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది.
మాటలు భయంకరంగా.